Hey guys, welcome back to SriPradha Stories. ఎంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగ అయితే అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు కదండి. మేము కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్వామివారిని అయితే సాగనంపేశాము. మొత్తం మొత్తం ధూమ్ ధామ్ హవాతో డీజేలు, డ్యాన్సులు, కోలాటాలు ఒక రేంజ్లో ఎంజాయ్ చేసామండి మేమైతే. అందరూ బాధపడి ఉండొచ్చు వినాయకుడిని పంపించేసేసామని చెప్పి. వన్స్ తొలి ఏకాదశి వచ్చిందంటే పండగలు స్టార్ట్ అయిపోతాయి. దాని తర్వాత ఇంకా లైన్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉంటారు. వినాయకుడు వెళ్ళిపోయాడంటే మనం బాధపడాల్సిన అవసరమే లేదు. వెంటనే ఆశ్వీజ మాసం వచ్చేస్తుంది, మన దుర్గా అమ్మవారు మనకి వచ్చేస్తారనమాట. దసరా వేడుకలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈసారి దసరా వేడుకలు రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు జరుగుతుంది. మనకు విజయవాడ దుర్గమ్మకి ఎలాంటి అలంకారాలు వేస్తారు, అమ్మవారికి ఏ రంగు చీర కడతారు, ఆ పది రోజులు అంటే శరన్నవరాత్రులు కనకదుర్గాదేవికి ఎలాంటి నైవేద్యాలు పెడితే అమ్మవారు ప్రసన్నం అవుతుంది, మనము కోరుకున్న కోరికలన్నీ తీరుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దర్శనం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ త్రీ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుంది. మధ్యలో కొంచెం మీకు వీలైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళండి విజయవాడకి, లేదా మన ఇంట్లోనే అమ్మవారి పీఠం పెట్టుకోవచ్చు ఉన్నవాళ్ళు, లేకుంటే మామూలుగా నిత్య పూజ చేసుకుని అమ్మవారికి పలానా నైవేద్యం అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా శరన్నవరాత్రులు మొదటి రోజు వచ్చేసరికి బాలా త్రిపుర సుందరి దేవితో మనకి అమ్మవారు దర్శనమిస్తారు. తెలుపు రంగు చీరనైతే ధరిస్తారు. అలాగే అమ్మవారికి కట్టె పొంగల్ని అయితే నైవేద్యంగా పెడతారు. అది ఇప్పుడు ఎలా తయారీ చేసుకున్నామో చూద్దాం మనం. ఇప్పుడు ఒక కప్పు బియ్యము, కొంచెం అందులో పెసరపప్పు వేసి కుక్కర్లో వేసుకుని పెట్టుకోవడము, లేదా ఇలాగన్నా విడిగా అన్నా పొంగించుకుని ఉడకబెట్టుకోవాలండి. అన్నం అలా స్మూత్గా మెత్తగా అయినాక అందులో కొంచెం నెయ్యి వేసుకుని మొత్తము స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకున్నా పర్లేదు, లేదా పొడి పొల్లాడుతూ కూడా చేయొచ్చు. కొంతమంది మెత్తగా చేస్తారు గుజ్జుగా, లేదా కొంతమంది అట్లాగా మె పొడి పొల్లాడుతూ చేస్తారు. కానీ ఇక్కడ మెయిన్గా ఇంగ్రీడియంట్ ఏంటంటే కట్టె పొంగలికి తాలింపు వేయడం. తాలింపులో జీలకర్ర, మిరియాలు, జీడిపప్పులు, పచ్చిమిరపకాయ, ముఖ్యంగా అల్లము, కరివేపాకు, ఎండుమిరపకాయలు. అల్లం మాత్రం మర్చిపోకండి, అదే టేస్ట్ని ఇస్తుంది కట్టె పొంగలికి. అంతేనండి, సింపుల్గా కట్టె పొంగలి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది అమ్మవారికి. మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు నేను చెప్పే నైవేద్యాలన్నీ కూడా. గుర్తుపెట్టుకోండి, దేవుళ్ళకు చేసే ప్రసాదాలు ఎప్పుడు నెయ్యితోనే చేయాలి, లేదా పంచదార అలా స్వీట్లు ఏమైనా చేసేటప్పుడు బెల్లంతో చేయాలి, పంచదార వాడకూడదు. నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను. అలాగే రెండో రోజు మనకి గాయత్రీదేవి అలంకారంతో ఎరుపు రంగు వస్త్రంలో ఆ అమ్మ మనకి దర్శనమిస్తారు. పులిహోర నైవేద్యంగా పెడతారు. గాయత్రీదేవి కాబట్టి పులిహోర ఎక్కడైనా గాయత్రీదేవికి పులిహోర నైవేద్యంగా పెడతారండి. అందరికీ తెలిసిన ప్రాసెసే. ముందు చింతపండు వేడి నీళ్ళలో వేసుకుని బాగా మెత్తగా గుజ్జులా చేసుకున్నాక నూనె కాగబెట్టుకుని అందులో తగినంత ఉప్పు, చింతపండు ఈ రసము, చిటికెడు బెల్లం కూడా వేయాలండి. చాలామంది పులిహోరలో బెల్లం వేయరు, కానీ బెల్లం వేస్తేనే అది టెంపుల్ స్టైల్ పులిహోర టైప్ మనకి అంత టేస్ట్ని ఇస్తుందన్నమాట. దాని పక్కనే ఆ గుజ్జునంతా పక్కకు అనుకుని మనం బియ్యంనైతే రెడీ చేసేసుకుందామండి. పులిహోర కొంచెం పొడపొడలాడుతూ ఉండాలి కాబట్టి గ్లాసుకి రెండు గ్లాసులే నీళ్లు పోయండి. కొంచెం చిటికెడు నూనె కూడా వేస్తే కుక్కర్లో వేసి పెట్టినప్పుడు అప్పుడు మనకి పొడపొడలాడుతూ మంచిగా వస్తుందన్నమాట. పులిహోర కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. తాలింపుకు అన్నీ రెడీ చేసేసుకుందాము. అసలు అన్నంతో చేసే నైవేద్యాలు ఏదైనా చేసేటప్పుడు ఒక పెద్ద గ్లాసుడు అన్నం అనేది పెట్టుకున్నాం అనుకోండి, వండుకుంటే దాంతో దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి, పరవాన్నం అట్లా చేసేసుకోవచ్చు. నాలుగు ఐటమ్స్ ఒకేసారి. ఇప్పుడు తాలింపు చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, పల్లీలు, ఉప్పు, ఇంగువ మాత్రం మర్చిపోవద్దు పులిహోరలో, అదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఫస్ట్ చింతపండు రసం వేసాక మనం చేసుకున్న తాలింపు అంతా కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పైన కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ అందరికీ తెలుసు, బట్ పలానా రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడతారని చెప్పి మీకు నేను చెప్తున్నాను. మూడో రోజు వచ్చేసి అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవికి పెట్టని నైవేద్యం అంటూ లేదండి, ఏదన్నా పెట్టుకోవచ్చు. కానీ కొబ్బరి అన్నము, కొబ్బరికాయతో చేసే అన్నము అమ్మవారికి చాలా ప్రీప్తినిస్తుందన్నమాట. కాబట్టి కొబ్బరి నుంచి వచ్చే పాలను తీసుకుని ఆ రైస్లో కలుపుకుని కుక్కర్లో పెట్టుకోవాలండి. రెండు కప్పులు నాకు వచ్చింది. తగినంత ఉప్పు కూడా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. పొడపొడలాడుతూ మంచిగా వస్తుంది. ఆ మిగిలిన పిప్పి ఉంటుంది కదండి, దానికి పోపులో వేసేసుకుంటున్నాను. నెయ్యి తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులో మనం ఎప్పుడు ఏది ఎట్లా వేస్తామో అట్లానే సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ నేను వాడి ఇక్కడ మిరియాలు, జీడిపప్పు వాడుతున్నాను. కొబ్బరి లాస్ట్లో వేసుకుని వేయించుకుని దానికి కలుపుకోవడమే. ఇంగువ మాత్రం మర్చిపోవద్దండి. అమ్మవారికి చేసేటప్పుడు ఇంగువ చాలా ఇంపార్టెంట్. అసలు ఇంగువ లేని ప్రసాదం ప్రసాదం అంటారా? రెడీ అయిపోయింది చూసారా కొబ్బరన్నము. నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా పసుపు రంగు చీరలో మనకి అమ్మవారు దర్శనం ఇస్తారండి. మన దుర్గాదేవి పసుపు రంగు చీర, ఎరుపు రంగు చీర, ఆమెకు కట్టని చీరలు అంటూ ఏమీ ఉండదు. ఆమెకైతే అల్లం గారెలైతే నైవేద్యంగా పెడితే ఎంతో ఇష్టంగా ఆరగిస్తుంది ఆ అమ్మ. మనం ఎప్పుడూ నిత్యం గారెలు వేసుకుంటాం కదండి. ఫస్ట్ మినపగుళ్ళు నానాక పిండి పట్టుకునే సమయంలోనే పచ్చిమిరపకాయలు, అల్లము యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కొంతమంది గారెలు వేసేటప్పుడు ఉల్లిపాయలు కూడా వేస్తూ ఉంటారు. దేవుళ్ళకు పెట్టేటప్పుడు ఉల్లిపాయలు అసలు వాడకూడదండి. అల్లము పచ్చిమిరపకాయలే వేసి పెడితేనే మంచిది. అది అల్లం గారెలు చాలా శ్రేష్టం అన్నమాట పెట్టడము. అలా పిండి కన్సిస్టెన్సీ ఆ రకంగా ఉంటేనే మనకి చేతికి తీయడానికి ఉంటుంది, గారె మంచిగా వస్తుంది, నూనెలో కూడా మంచిగా వేగుతుంది, ఒక షేప్లో వస్తాయి. లేదా లూజ్గా కానీ లేదా ఇంకా కొంచెం గట్టిగా కానీ ఉంటే మంచిగా రావండి. అలా నేను చూపిస్తున్నాను కదా, చేయి తడుపుకుంటూ గారె వేస్తే చాలా నీట్గా క్రిస్పీగా రౌండ్గా వస్తాయండి. నూనె అనేది ఎక్కువ ఉండాలి బాండీలో. గారెలు కానీ ఏదైనా నూనె పదార్థాలు వేయించేటప్పుడు నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా లోపల నుంచి వేగుతాయి. సిమ్లో పెట్టి వేయించుకోండి, అప్పుడే మంచిగా ఎర్రగా వేగుతాయి. క్రిస్పీ క్రిస్పీగా ఉండే అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఐదో రోజు వచ్చేసి మహాచండీ అనమాట. ఇదివరకు మహాచండీ అనే అలంకారం ఉండేది కాదు. ఎందుకంటే మహిషాసుర మర్దిని దేవి అనేది ఇంకొక లాస్ట్లో బట్వన్ ఉండేది. బట్ ఇప్పుడు అది పెట్టారనమాట మధ్యలో. ముందుగా స్వర్ణ కవచాలంకరణ దుర్గాదేవి ఉండేదన్నమాట, ఇప్పుడు అది ఉండట్లేదు. మామూలుగా మధ్యలో మహాచండీ అని చెప్పి పెడుతున్నారు. అంటే టెంపుల్ వాళ్ళు వాళ్ళు ఏ రకంగా ఉంటుందో మనకు తెలియదు కదండి, దాన్ని బట్టే ఉంటుంది. వాళ్ళు ఎట్లా చెప్తే అదే రకంగా అదేంటి ఆ శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు అదే అలంకారాలు బయట కూడా వేస్తూ ఉంటారు. అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా పెడతారు. చండీ కాబట్టి గ్రే కలర్ చీరలో అమ్మవారికి మనకు దర్శనం ఇస్తుందన్నమాట. దద్దోజనం చేయడం చాలా ఈజీ. మనం ముందుగానే అన్నము వండుకుంటాం కదండి, అందులో తోడు పెట్టుకున్న పెరుగు వేసుకుని చిటికెడు ఉప్పు వేసుకుని తాలింపు వేసేసుకోవడమే. నెయ్యి తాలింపు మర్చిపోకండి. తగినంత ఉప్పు, ఇంగువ, అల్లము వేసుకుని నెయ్యి తాలింపు వేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి ఆ ఆకుపచ్చని వర్ణంతో కలిగిన చీరను ధరించి మనకి దర్శనమిస్తారండి కనకదుర్గ అమ్మవారు. ఆ లక్ష్మీదేవికి మనం ఫస్ట్ చేసేది ఏంటంటే బెల్లం రవ్వ కేసరి. ఎప్పుడు కానీ అదేంటి వరలక్ష్మి వ్రతాలకు కానీ ఎప్పుడు లక్ష్మీదేవి పూజ చేసుకున్న రవ్వ కేసరి అనేది అమ్మవారికి ఖచ్చితంగా నైవేద్యంగా పెడతాము. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను. నెయ్యి వేసి రవ్వనైతే వేయించుకుంటున్నాను. బొంబాయి రవ్వ అండి, గుర్తుపెట్టుకోండి. రవ్వ చక్కగా మెత్తగా ఉడకాలి అని అంటే గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుని ఎర్రగా వేగించుకున్న రవ్వలో మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని ఆ రవ్వని చక్కగా ఉడికించుకోవాలి. గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, గ్లాస్కి గ్లాసు బావు బెల్లం అయితే వేసుకోవాలి. పంచదార వాడకూడదు చెప్పాను కదా. మీరు అన్నీ గమనిస్తున్నట్లయితే నేను నెయ్యి ఉన్ను బెల్లమే అన్నిట్లో యూజ్ చేశాను. మళ్ళీ తర్వాత తగినంత నెయ్యి వేసుకుని ఆ రవ్వలో కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకుని మళ్ళీ నెయ్యిలో వేయించుకున్న పప్పులు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా ఏడవ రోజు పిల్లలకి చాలా ముఖ్యమైన రోజు, అదే మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి అలంకారం. తెల్ల చీరతో అమ్మవారు చక్కగా చేతిలో వీణ వాయిస్తూ ఒక చేత్తో బుక్కు పట్టుకుని పిల్లలందరికీ దర్శనమిస్తూ ఉంటారండి. చాలామంది చదువుకునే వాళ్ళు ఆ రోజు ఎక్కడున్నా అమ్మవారి దర్శనం కోసం కంపల్సరీ కనకదుర్గ అమ్మవారి గుడిని అయితే దర్శిస్తారండి. సరస్వతీదేవికి బెల్లం పరమాన్నం అంటే చాలా ఇష్టము. అమ్మవారికి అదే నైవేద్యంగా పెడతారు ఆ రోజున, బెల్లంతో చేసే అన్నం అన్నమాట.
మామూలుగా మనం అన్నం వండేసుకుని బెల్లాన్ని కొంచెము అట్లాగా తెల్లకాగనిచ్చాక అలా పాకంలా పట్టాక ఆ అన్నంలో కలుపుకున్న అన్నంలో కొంచెం పాలు పోసుకుని అందులోనే ఈ బెల్లం చుక్క వేసుకోవాలండి. అలా అన్నాన్ని కలుపుతూ తగినంత పాలు, మళ్ళీ కొంచెం ఇలాచీ పౌడరు, మర్చిపోకండి ఇది ముఖ్యమైనది, కొంచెం కర్పూరం కూడా వేయాలండి. పరమాన్నంలో కర్పూరం వాసన వస్తేనే చాలా బాగుంటుంది. అలాగే మనం కాగబెట్టుకున్న బెల్లాన్ని వడగట్టుకుని పోసుకోవాలి. అందులో ఏమైనా మట్టి కానీ ఏదైనా వచ్చినా కూడా అన్నీ పోతాయన్నమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్తో నెయ్యి తాలింపు వేసేసుకోవడమే. ఇంకా ఎనిమిదో రోజు వచ్చేసరికి అందరికీ ఎంతో ముఖ్యమైన కనకదుర్గాదేవి అన్నమాట. ఎప్పుడు నిత్యము అమ్మవారు అదే రూపంలో విజయవాడ వాసులందరికీ దర్శనమిస్తూ ఉంటారన్నమాట. ఆ రోజు అన్నీ కలగలుపు ఉన్న కూరలు అంటే పప్పు వేసి అన్ని రకాల కూరగాయలు వేసి కదంబం చేసి పెడితే అమ్మవారికి ఎంతో ఇష్టము. నిత్యము అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఇది చాలా ముఖ్యమైన ప్రసాదం అండి కదంబము. బియ్యంలో కొంచెం కందిపప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ముందుగా చూపించినట్టు అన్ని రకాల కూరగాయలు ఫస్టే ఉడకబెట్టుకుని తగినంత ఉప్పును పసుపు కూడా బియ్యంలోనే వేసేసుకున్నాను. తర్వాత నెయ్యి తాలింపు వేసేసుకుని ఇవన్నీ కలగలుపుకోవడమే. లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు పోసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. ముందుగానే కూరగాయల్లో అన్నిట్లోనూ వేసేసాను. తర్వాత అన్నం కలుపుకున్నానండి నేను. తగినంత ఉప్పు ఇంగువ కూడా వేసుకున్నాను. మనం సాంబార్ రైస్ చేసుకుంటాం కదండి, అంతే ఇది. అందులో తేడా ఏమీ లేదు. అక్కడ మామూలుగా నూనెతో చేసుకుంటాం, బట్ ఇక్కడ నెయ్యి తాలింపు వేసుకుని చేసుకుంటాం అంతే. ఇంకా తొమ్మిదో రోజు వచ్చేసరికి మహిషాసుర మర్దిని దేవి ఆ రోజే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించి మనకి నెమలి పింఛం రంగు చీరలో దర్శనమిస్తారండి. సగ్గుబియ్యం పాయసము నైవేద్యంగా పెడితే అమ్మవారు శాంతిస్తుందని చెప్పి కొంచెం స్వీట్ అయితే పెడతారండి. అది కూడా సగ్గుబియ్యం అనేది చలవ కాబట్టి అమ్మవారికి అంత ఉగ్ర స్వరూపంలో ఉంటుంది కాబట్టి ఆమె శాంతించాలి అన్న ఉద్దేశంతో సగ్గుబియ్యాన్ని ప్రిఫర్గా చేస్తూ ఉంటారు. ముందుగా నేను చూపించినట్టు డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకుని తర్వాత సేమ్యాని వేయించుకోవాలి అలా ఎర్రగా అయ్యేటంత వరకు. తర్వాత అందులోనే తగినన్ని నీళ్లు, పాలు, మనం మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యము తగినన్ని నీళ్లు పోసుకుని ఉడికినాక చూస్తున్నారు కదా, ఆ కన్సిస్టెన్సీలో అయ్యాక పంచదార లేదా బెల్లం కూడా వాడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు సేమియా పాయసానికి. కొంతమంది బెల్లం వేస్తే నచ్చదనమాట. సో కొంతవరకు ఇట్లా పాలు పోసి పంచదార వేసి అయితే చేసుకుంటూ ఉంటారు. పాయసం కాబట్టి ఏ రకంగా చేసినా కూడా అమ్మవారికి ఇబ్బంది ఉండదండి, ఇందులో తప్పు ఉండదు. అన్నంతో చేసే వాటికి మాత్రం బెల్లమే యూజ్ చేయాలి, పంచదార యూజ్ చేయకూడదు. ఇంకా ఎట్టకేలకి రాక్షసుని సంహరించి ఆ అమ్మవారి పదో రోజు అందరికీ రాణి చీరలో రాజరాజేశ్వరి దేవిగా మనకి అవతారంలో దర్శనమిస్తారండి. ఎంతో చక్కని నవ్వు ముఖంతో, ఎంతో ముఖంలో ఆనందంతో ఆ అమ్మ మనకి దర్శనం ఇస్తుంది కాబట్టి నువ్వులతో చేసిన అన్నము నైవేద్యంగా పెడితే ఆ అమ్మవారు ఎంతో ఇష్టంగా ఆరగిస్తారని చెప్పి అందరికీ నమ్మకం అన్నమాట. ముందుగానే కొంచెం పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అట్లాగా చూపిస్తున్నాను కదండి. అలా వేయించుకుని తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుని మనం ఇంకా తాలింపు వేసేసుకుని నెయ్యితో అన్నంలో కలిపేసుకోవడమేనండి. ఇవన్నీ ఈ పౌడర్ అంతా నువ్వుల రైస్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏదైనా వాడుకోవచ్చు, ఎవరి ఓపిక తగ్గట్టు అండి. చక్కగా రెడీ అయిపోయింది ఆ నువ్వుల అన్నం అయితే. అసలు అమ్మవారి శరన్నవరాత్రుల అలంకారాల వెనక దాగి ఉన్న రహస్యాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. నా వీడియో అయితే నచ్చింది కదా, మరెన్నో ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం please do like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఆ కనకదుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః. Keep watching SriPradha Stories. Until then bye. Thanks for watching.